నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశాలు చూద్దాం. శృతిమించుతోంది శబ్దం, ప్రమాదకరంగా మారుతున్న డీజే సౌండ్స్. మితిమీరిన శబ్దాలతో పెడుతున్న డీజేలు ప్రాణాలను తోడేస్తూ ఉన్నాయి. శబ్దాల హోరుకు వృద్ధులు, పిల్లలతో పాటు యువత బలవుతూ ఉన్నారు. హుషారుగా నృత్యం చేస్తున్న యువకులు ఉన్నట్లుండి కుప్పకూలిపోతూ ఉన్నారు. అధిక శబ్దాలతో గర్భంలోని శిశువులపై కూడా దుష్ప్రభావం పడుతుందని వైద్యులు చెబుతూ ఉన్నారు. వినాయక నవరాత్రి ఉత్సవాలు సమీపిస్తూ ఉన్నాయి. మండపాలతో పాటు నిమజ్జన ఉత్సవ వేళ డీజే శబ్దాలతో జనం ఏటా ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో అంతా అవగాహనతో మెలిగి ఉండగా పండుగ నిర్వహించుకోవాలని పోలీసులు సూచిస్తూ ఉన్నారు. నిబంధనల ప్రకారం డెబ్బై డెసిబుల్ సౌండ్స్ వరకే అనుమతి ఉంది. అంతకు మించితే చట్టరీత్యా నేరం. రాత్రి పది గంటల నుంచి ఉదయం ఆరు మధ్య భారీ శబ్దాలతో ఎలాంటి వేడుకలు, ఊరేగింపులు చేయకూడదు. ఆసుపత్రులు, పాఠశాలలు, కోర్టులను నిశ్శబ్ద జోన్లుగా పరిగణిస్తారు. ఉమ్మడి జిల్లాలో ఎక్కడా ఇది అమలు కావడం లేదు. సాధారణంగా డెబ్బై డెసిబుల్ శబ్దాలు వినడానికి మానవులు చెవులు సహకరిస్తాయి. డెబ్బై ఎనభై ఐదు డెసిబుల్స్ వరకు శబ్దాన్ని ఏడు నుంచి ఎనిమిది గంటలు, తొంభై డెసిబుల్స్ వరకు నాలుగు గంటల పాటు వినవచ్చు. డీజే శబ్దం రెండు వందల డెసిబుల్స్ పైన ఉంటుంది. ఇది అత్యంత ప్రమాదకరం. భారీ సౌండ్ ప్రకంపనలకు చెవుల్లో సున్నిత కణాలు దెబ్బతింటాయి. కర్ణభేరి దెబ్బతిని శాశ్వత వినికిడి లోపానికి దారితీస్తుంది. అధిక శబ్దాల వల్ల గుండె వేగంగా కొట్టుకొని ఒత్తిడి, బీపీ పెరుగుతుంది. గుండె సంబంధించిన సమస్యలు ఉన్న వారికి కార్డియాక్ అరెస్ట్ అవుతుంది. రక్తపోటు పెరిగి బ్రెయిన్ స్ట్రోక్ గురి కావచ్చు. నరాలు దెబ్బతిని కొందరికి పక్షవాతం రావచ్చు. వృద్ధులు డీజేలకు దూరంగా ఉండాలి. ఎలాంటి వేడుకల్లోనూ డీజేలకు అనుమతి లేదు. నిబంధనలు ఉల్లంఘించి ఎక్కడైనా పెడితే వెంటనే సీజ్ చేయాలని అన్ని పోలీస్ స్టేషన్ ఎస్ఐలకు ఆదేశాలు ఇచ్చాం. కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామంటూ డిఎస్పీ రాఘవులు ఇక్కడ చెప్తూ ఉన్నారు. అలాగే గత ఏడాది వినాయక చవితి నిమజ్జనోత్సవాల్లో నృత్యం చేస్తూ డీజే శబ్దాన్ని తట్టుకోలేక గరివిడి పట్టణంలో ఫేకర్ పరిశ్రమ కార్మికుల కాలనీకి చెందిన ఇరవై తొమ్మిది ఏళ్ల వ్యక్తి గుండెపోటుతో మరణించాడు. పాలకొండ మండలం బాసూరు గ్రామానికి చెందిన ఓ వ్యక్తి ఈ ఏడాది మే నెలలో ఓ వివాహ వేడుకలో డీజే వద్ద నృత్యం చేస్తూ కుప్పకూలి మృతి చెందాడు. రాజా మండలంలోని పొడుగుడు వలస చెందిన ఒక యువకుడు గత ఏడాది వినాయక చవితి ఉత్సవాల ఊరేగింపులో డీజే శబ్దాలకు గుండెపోటుకి గురయ్యాడన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అయితే ప్రధానంగా మనం స్క్రీన్పై చూస్తూ ఉన్నాం, శృతిమించుతోంది శబ్దం అన్నట్టు మితిమీరిన శబ్దాలతో పెడుతున్న డీజేలు ప్రాణాలను అయితే తోడేస్తూ ఉన్నాయి. యువకులకు యువతలకైతే మాత్రము డీజేలు పెట్టామంటే మాత్రము వాళ్ళ యొక్క ఆ ఉత్సాహాన్ని ఎవరు కూడాను ఆపలేరు. కాబట్టి ఖచ్చితంగా కొంతవరకు అయితే మాత్రము పర్వాలేదు, కానీ మితిమీరిన సౌండ్లు అయితే మాత్రం పెడితే ఖచ్చితంగా ప్రాణాలు కోల్పోయే పరిస్థితి అయితే ఏర్పడుతుంది. డీజిల్ విషయంలో అయితే మాత్రం చాలా సీరియస్గా తీసుకుంటామన్నట్టుగా ఇక్కడ అధికారులు చెప్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఇప్పుడు ఉత్సవ సమయ సమా సమయాల్లో అయితే మాత్రం ఖచ్చితంగా మండపాల్లో కానీ ఎక్కడైనా సరే డీజే సౌండ్లు శృతిమించితే మాత్రం చాలా సీరియస్గా ఉంటుందని అధికారులు చెప్తూ ఉన్నారు. ఆసుపత్రి కానీ, కోర్టు ప్రాంగణం కానీ, పాఠశాల దగ్గర కానీ ఎవరికైనా ఇబ్బందికరంగా ఉంటే చాలా చర్యలు సీరియస్గా తీసుకుంటామని అధికారులు అప్రమత్తం చేస్తూ ఉన్నప్పటికీ కూడాను ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి కూడా కనిపించడం లేదు. రాజకీయ ఒత్తిళ్లకో లేక వాళ్ళ యొక్క అహంతోనో ఏదైనా సరే మీ ఉత్సాహం ఉంటే ఉండవచ్చు, కానీ పక్క వారిని ఇబ్బంది పెట్టే పరిస్థితి అయితే మాత్రము దారి తీస్తే ఖచ్చితంగా వాటిని అయితే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు చాలా సీరియస్ వార్నింగ్ ఇస్తూనే ఉన్నారు. కాబట్టి డీజిల్కి అయితే మాత్రం పర్మిషన్ లేవు అన్నట్టుగా చాలా క్లియర్గా చెప్తూ ఉన్నారు. కాబట్టి ఎప్పటికైనా సరే శృతి మించిన ఇక్కడ వృద్ధులు, చిన్నపిల్లలు, వయోవృద్ధులు చాలామంది కూడాను, గర్భిణీలు వీళ్ళందరూ కూడాను రాత్రి సమయాల్లో అయితే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి వాటికి సంబంధించి డీజే విషయంలో అయితే మాత్రం ఎటువంటివైనా సరే చాలా సీరియస్ చర్యలు అయితే తీసుకుంటాం. కాబట్టి దానికి అనుమతులు లేవు. కాబట్టి ఎప్పటికైనా సరే డీజేలు కాసేపు పక్కన పెట్టవలసిందే అన్నట్టుగా అధికారులు దశ దిశ నిర్దేశం చేస్తూ ఉన్నట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. అలాగే మరొక ప్రధాన విషయం చూద్దాం. నదులు కలవాలి, నీరు పారాలి, అర్ధాంతరంగా ఆగిన అనుసంధానం అన్నట్టు జిల్లాలో నదులు అనుసంధాన ప్రక్రియకు పూర్తి స్థాయిలో అడుగులు పడడం లేదు. దీంతో శివారుకు సాగునీరు అందించిన లక్ష్యం మరుగున పడుతూ ఉంది. తోటపల్లి జలాశయం ద్వారా నాగావళి నీటిను గడిగడ్డకు మళ్లించేందుకు కుడి ప్రధాన కాలువను కలపాలి. గడిగడ్డ జలాశయం ప్రస్తుతం నీటి నిల్వ సామర్థ్యం సున్నా పాయింట్ పదకొండు టీఎంసీలు, అదనపు నీరు చేరితే సున్నా పాయింట్ ఇరవై ఐదు టీఎంసీలకు పెరుగుతూ ఉంది. ఇందులోని పది ఎంఎల్ఎండీలను నెల్లిమర్ల వద్ద చంపావతిలోనికి విడిచిపెట్టి ఊటబావులను రీఛార్జ్ చేసి విజయనగర వాసులకు తాగునీరు అందించాలి. రెండు వేల పంతొమ్మిది ముందు అప్పటి తెదేపా ప్రభుత్వం ఇరవై నాలుగు పాయింట్ ఎనభై కోట్ల అంచనా వ్యయంతో రెండు ప్యాకేజీల పనులు చేపట్టేందుకు ఆమోదించింది. పదమూడు పాయింట్ తొంభై రెండు కోట్లతో గడిగడ్డ జలాశయాన్ని ఆధునీకరణ చేయాలని భావించారు. ప్యాకేజ్ వన్ కింద ఓ సంస్థ పదకొండు పాయింట్ ఇరవై ఆరు కోట్లకు టెండర్ దక్కించుకుంది. రెండు పాయింట్ నలభై తొమ్మిది కోట్లతో ఇరవై రెండు పాయింట్ డెబ్బై ఒకటి శాతం మాత్రం పనులు జరిగాయి. ప్యాకేజీ టూ కింద ప్రధాన కాలువ నిర్మాణాన్ని ఒకటి పాయింట్ ముప్పై తొమ్మిది కోట్లతో చేపట్టేందుకు ఓ గుత్తేదారు ముందుకొచ్చారు. పన్నెండు పాయింట్ యాభై ఎనిమిది శాతం ప్రక్రియను పూర్తి చేశారు. ఆ తర్వాత గత ప్రభుత్వం రావడంతో పనులు వదిలేశారు. గడిగడ్డలో నీటి నిల్వ పెంచేందుకు ప్రస్తుతం మట్టిని రెండు మీటర్ల మేర ఎత్తు పెంచాలి. ముంపు బారిన పడతామని సమీపంలోని ఆ తాతవారి కిత్తలి గ్రామస్తులు అభ్యంతరం చెప్తూ ఉన్నారు. మట్టి కట్టి బలోపేతం చట్టాల నిర్మాణం ప్రక్రియ కొంతమేర సాగాయి. ఇరువైపులా రక్షణ గోడలు కట్టాలి. జలాశయం ఎత్తు పెంచకుండా పనులు చేయించాలని ఎమ్మెల్యే అదితి గజపతిరాజు ఇటీవల ప్రభుత్వాన్ని కోరారు. పనులు చేపట్టేందుకు అనుమతులు వచ్చాయని జలవనరుల శాఖ అధికారులు తెలిపారు. పాత ధరల ప్రకారం గుత్తేదారులు ముందుకు రావడం లేదని ఈ మేరకు ప్రభుత్వానికి నివేదించినట్లు చెప్తూ ఉన్నారు. విజయనగరం జిల్లాలో పరిధిలో యాభై వేల ఎకరాల సాగు ప్రజలకు తాగునీరు అందించాలనే ఉద్దేశంతో రెండు వేల పదిహేడులో నాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వంశధార నాగావళి నదుల అనుసంధానానికి ముందుకొచ్చారు. ఇందుకోసం ఎనభై తొమ్మిది పాయింట్ తొంభై కోట్లలో కేటాయించారు. పనులు చివరి దశలో నిలిచిపోవడంతో అన్నదాత అవస్థలు పడుతూ ఉన్నారు. శ్రీకాకుళం జిల్లా ఎర్రమండలంలోని వంశధార ప్రాజెక్టు నుంచి సంతకవిటి మండలంలోని నాగావళి నదిపై ఉన్న నారాయణపురం ఆనకట్ట వరకు ఏడు మండలాలు తొంభై రెండు గ్రామాల మీ గ్రామాల మీదుగా ముప్పై మూడు పాయింట్ ఐదు కిలోమీటర్ల పొడవున కాలువలు ఏర్పాటు, దానిపై అరవై ఆరు కాంక్రీట్ నిర్మాణాలు చేపట్టాలి. తెదేపా అధికారంలో ఉన్న సమయంలో అరవై శాతం పనులు పూర్తయ్యాయి. గత ప్రభుత్వం ఐదేళ్ల పాలనలో ఇరవై శాతం మాత్రమే చేపట్టింది. రెండు వేల ఇరవై ఒకటిలో నిర్మాణ వ్యయం నూట నలభై ఐదు కోట్లు పెంచారు. రెండు వేల ఇరవై మూడు నాటికే పూర్తి చేయాల్సి ఉన్న బిల్లు సక్రమంగా చెల్లించకపోవడంతో మూడేళ్లుగా నిలిచిపోయాయి. పనులు చేసేందుకు గుత్తేదారు ముందుకు రాలేదు. పరిస్థితిని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తాం, అనుమతులు వచ్చిన వెంటనే పనులు చేపడతామంటూ వంశధార ప్రాజెక్టు ఎస్సీ స్వర్ణకుమార్ ఇక్కడ చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. అయితే ప్రధానంగా జిల్లాలో నదుల అనుసంధాన ప్రక్రియ అయితే మాత్రము పూర్తి కావడం లేదు. అయితే నదులు కలవాలి, నీరు పారాలి అన్నట్టుగా ఇక్కడ ప్రధానంగా మనం చూస్తూనే ఉన్నాం. ఈ నదులన్నీ కూడా అనుసంధానం జరిగితే మాత్రము ప్రతి ఒక్క రైతుకి కూడాను ప్రతి సాగునీరుకి తాగునీరుకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి ఈ నదులన్నీ కూడాను ప్రతి ఒక్క నీటి బుట్ట అంతా కూడాను ప్రజలకి ఉపయోగించేలా ఉండాలి. కానీ ఇదంతా కూడా నదుల్లోనికి వెళ్ళి అక్కడనేమో పూర్తి ప్రక్రియ జరగకపోవడం వల్ల సముద్రంలోనికి వెళ్ళిపోయి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎప్పటికైనా సరే ప్రజలకు కావాల్సిన సాగునీరు గురించి తాగునీరు గురించి ఇంత జలవనరులు ఉన్నప్పటికీ కూడాను అధికారులు ఎందుకు నివేదిక తయారు చేసి ఎందుకు అప్రమత్తం చేయట్లేదో అర్థం కాలేని పరిస్థితి అయితే మాత్రం ఉన్నట్టుగా ప్రధాన విషయం మనం చూస్తూ ఉన్నాం. అలాగే విజయనగరంలో మరొక ప్రధాన విషయం మనం చూద్దాం. పానీయం ప్రాణాలతో చెలగాటమన్నట్టు ప్రధానంగా మనం చూస్తూ ఉన్నాం. విజయనగరంలో ఓ ప్రైవేట్ ఆసుపత్రి ప్రాంగణంలోని దుకాణంలో రోగి బంధువు ఒకరు శీతల పానీయం తాగారు. వాంతులు రావడంతో సీసాన్ని పరిశీలించగా గడువు తేదీ ముగిసి చాలా రోజులైనట్లు ఉంది. ఆహార కల్తీ నియంత్రణకు అధికారులు ఫిర్యాదు చేస్తే యాభై నాలుగు డ్రింకుల సీసాలు స్వాధీనం చేసుకున్నారు. ఇటీవల సాలూరులో ఓ బాలిక శీతల పానీయం తాగి తీవ్ర అస్వస్థతకు గురై ప్రాణ పరిస్థితికి చేరింది. అధికారులు దుకాణాన్ని పరిశీలించగా గడువు దాటిని విక్రయిస్తున్నట్టు గుర్తించారు. వీరిద్దరే కాదు, ఉమ్మడి జిల్లాలో చాలా మందికి ఇదే పరిస్థితి. నాణ్యత లేని ఆహారం, గడువు ముగిసిన శీతల పానీయాలు, తినుబండారాలు అమ్మేసి దుకాణదారులు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతూ ఉన్నారు. ఎవరికైనా అనారోగ్యం అయితే నిల్వ సరుకు విషయం బయటపడటం లేదు. కల్తీ ఆహారం విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటున్నట్లు చట్టం చెబుతున్న నిబంధనలు ఉల్లంఘించి పట్టుబడిన విక్రేతలు ప్రజాప్రతినిధులు అధికారులతో ఒత్తిడి పెట్టించి మళ్ళీ అదే తీరు కొనసాగిస్తున్నారు. మరిగించిన నూనె పలుమార్లు వినియోగం, రుచి, రంగు కోసం రసాయనాలు కలుపుతూ ఉన్నట్లుగా వచ్చిన ఫిర్యాదులపై తనిఖీలు చేయగా ఐదు చోట్ల నిజమైన తేలింది. కర్రీ పాయింట్లపై దాడులు చేయగా ముప్పై పైగా దుకాణాల్లో నాణ్యత లేమి బయటపడింది అన్నట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. అయితే ఏడాదికి పన్నెండు లక్షల లోపు వ్యాపారం చేసేవాళ్ళు రిజిస్ట్రేషన్ ధృవపత్రం తప్పనిసరి. జిల్లాలో పలువురు వ్యాపారులు ఇవేమీ పట్టించుకోవడం లేదు. జిల్లాలో కేవలం ఒక ఏడి, ఇద్దరు ఇన్స్పెక్టర్లు ఉన్నారు. నమూనాల సేకరణ, ల్యాబులు పంపి నివేదికలు తయారు చేసి కేసులు నమోదు చేసి వీరు సరిపోని పరిస్థితి. కొనుగోలుదారులు అప్రమత్తంగా ఉండాలి. ఏ సరుకు కొన్నా నాణ్యత, గడువు తేదీ అన్నీ పరిశీలించాలి. గత ఏడాది రెండు వందల ఎనభై నాలుగు నమూనాలు సేకరించాం. వాటిలో నాణ్యత ప్రమాణాలు బాగోలేవని ఇరవై ఆరు కేసులు సంబంధించి రిపోర్ట్ వచ్చింది. అందులో పది క్రిమినల్ చర్యల కోసం న్యాయస్థానంలో కేసులు వేశాం. మిగిలిన పదహారు సంయుక్త కలెక్టర్ కార్యాలయానికి అప్పగించాం. తోటపాలెం తరి బాలాజీ నగర్లో మా కార్యాలయానికి కార్యాలయం ఉంటుంది. అక్కడ వచ్చి నేరుగా ఫిర్యాదు చేయవచ్చు అన్నట్టుగా ఆహార కల్తీ నియంత్రణ అధికారిని ఈశ్వరి చెప్తూ ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రధానంగా మనం చూస్తున్నాం, పానీయం ప్రాణాలతో చెలగాటమనంటూ చాలా ఇబ్బందిగా ఉంది. కొనుగోలుదారులు ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలి. కొనేటప్పుడు మనం ఏ వస్తువు కొన్నా ఎక్స్పైరీ డేట్ అయితే మాత్రం ఖచ్చితంగా చూసుకోవాలి. చూసుకోకపోతే మాత్రము మనం తీసుకెళ్లే వస్తువు మన ఏమరపాటు ఉన్నా మనం తెలియకపోయినా సరే ఖచ్చితంగా ఎవరైనా అడిగైనా తెలుసుకోవాలి. ఎందుకనంటే ఈ ఎక్స్పైరీ డేట్ అయిపోయిన తర్వాత దాన్ని ఖచ్చితంగా మన ఇంట్లో చిన్నపిల్లలు, వృద్ధులు, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు అందరూ కూడాను నూనె కానీ, మనం తాగే డ్రింక్లే కానీ, లేకపోతే ఏ వస్తువు తీసుకున్నా సరే దాని ఎక్స్పైరీ డేట్ అయిపోయింది అంటే మాత్రం అది పనికిరాదు. అది మనకి ప్రాణాంతకం, విషంగా మారుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఎక్స్పైరీ డేట్ చూసుకోవాలి. అధికారులు అనేక రకాలుగా చెప్పుతున్నప్పటికీ కూడాను ఇక్కడ ఇక్కడ దళారులు, మధ్యధరలు, అమ్మకదారులు అయితే మాత్రము చాలా కొనుగోలుదారుల్ని చాలా ఇబ్బంది పెడుతూ, అంటే ఇది ఎలా ఉంటాయంటే ఇది ఎప్పుడు స్టాక్ ఉండిపోతుంది. ఆ స్టాక్ అనేది ఎలాగోలాగా అమ్మేయాలి కాబట్టి అందులో ఏదో విధంగా పాపం తెలియని గ్రామీణ ప్రాంతాల్లో చాలా వరకు అయితే మాత్రం అవి తీసుకెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి అక్కడ చాలా తక్కువ రేటుకు వస్తాయి. దానికి తెలియదు. గ్రామీణ ప్రాంతాల్లో చదువుకోలేని వారు ఏదో అక్కడ ఉన్న షావుకారులు లేకపోతే వేరే వాళ్ళు అమ్ముతూ ఉంటారు. కాబట్టి వాటిని మనం కొనేసి మనం వినియోగించుకుంటాం. తర్వాత చాలా ఆహారం అనేది తీసుకునేటప్పుడు ఖచ్చితంగా అది మనం తీసుకున్న ఆహారం విషంగా మారే అవకాశం ఉంది. కాబట్టి మన ప్రాణాలు మనమే కొని తెచ్చుకున్నట్టు ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనం కొనేటప్పుడు అది ఎక్స్పైరీ డేట్ ఉందా లేదని తెలిస్తే ఖచ్చితంగా అప్పుడు వాటిని మనం నిర్మూలన చేయవచ్చు. అధికారులు ఎంత చెప్పినప్పటికీ కూడాను మన బాధ్యత కూడా మనం వినియోగించుకోకపోతే మాత్రము చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉంటామన్నట్టుగా మనం తెలుస్తుంది. అలాగే మరొక ప్రధానమైన అంశం చూద్దాం. రెండు జిల్లాల దారి ఘోరంగా మారి గుంతల మార్గంలో ప్రయాణం అధ్వానంగా ప్రధాన రహదారులు. ఉత్తరాంధ్రలో ఇవి కీలకమైన రహదారులు. నిత్యం వేలాది వాహనాలు రాకపోకలు సాగిస్తూ ఉన్నాయి. అయితేనేం అడుగడుగునా గుంతలు, రాళ్లు తేలి అధ్వానంగా దర్శనమిస్తూ ఉన్నాయి. గత ప్రభుత్వ హయాంలో ఈ రోడ్లు నిర్వహణ పూర్తిగా విస్మరించడంతో ఈ పరిస్థితి దాదాపు అంతరించింది. దీనికి తోడు వర్షాలతో పాటు చెరువులు తలపిస్తూ ఉన్నాయి. ప్రమాదాలకు కారణమై చోదకులు ప్రాణాలకు ముప్పు ఏర్పడుతుంది. జిల్లాలోని పాలకొండ నుంచి శ్రీకాకుళం, విజయనగరం వెళ్లే రహదారుల దుస్థితి. పాలకొండ నుంచి రాజాం వెళ్లే రహదారులు పలు చోట్ల గుంతలమయంగా మారింది. విజయనగరం జిల్లా రేగిడి మండలం సంకిలి వంతెన దాటిన తర్వాత మధ్యరాముడిపేట, ఉంగరాడమెట్ట, రాజాం, పొద్దాం చక్కెర కర్మాగారానికి వెళ్లే దారుల్లో భారీ గుంతలు ఏర్పడ్డాయి. ఆర్టీసీ బస్సులు, ప్రైవేటు వాహనాలు నడపలేని పరిస్థితి. పాలకొండ డిపో నుంచి రోజుకి ఇరవై ఐదు ఎక్స్ప్రెస్లు, ఇరవై ఐదు పల్లె వెలుగులు బస్సులు మొత్తం నాలుగు వందల ట్రిప్పులు తిరుగుతూ ఉన్నాయి. గుంతల కారణంగా రోజు ఐదు నుంచి పది వరకు స్ట్రింగ్ కట్టలు, ఇంజిన్ చాసీలు, యూ క్లాప్లు, టైర్లు పాడవుతూ ఉన్నాయి. నెల రోజుల వ్యవధిలో ఇరవై ఐదు టైర్లు మరమ్మతులు గురైనట్లుగా ఆర్టీసీ సిబ్బంది చెప్తూ ఉన్నారు. మరమ్మతులకే లక్షల్లో ఖర్చు అవుతుంది, నష్టం ఏర్పడుతుందని తెలిపారు. పాలకొండ నుంచి రాజం, శ్రీకాకుళం రహదారిలో మెరుగుపరచాలి. గుంతలతో నిన్న నిండడంతో రద్దీగా ఉన్న ఈ రోడ్లలో ప్రయాణికులు రాకపోకలు మరిన్ని అవస్థలు ఎదురవుతూ ఉన్నాయి. ఆర్టీసీకి అధికంగా నష్టపోతుందంటూ జోనల్ కార్యదర్శి మూర్తి చెప్తూ ఉన్నారు. అయితే ఉత్తరాంధ్రలో ఇవి కీలకమైన రహదారులు. ఇక్కడ శ్రీకాకుళం, పాలకొండ, రాజాం, విజయనగరం, వైజాగ్కి రాజాం అనేది చాలా కీలకమైన రహదారి. ఈ యొక్క ప్రధానమైన రహదారి అయితే మాత్రం ప్రధానంగా రోడ్లన్నీ కూడాను పూర్తిగా చెడిపోయి, పాడైపోయి వీటి గురించి అయితే మాత్రము ఆర్టీసీ వాహన చోదకులు అయితే మాత్రము ఆర్టీసీ కానీ లేకపోతే వాహన చోదకులు కానీ బైక్ మీద మొత్తం ఎవరైనా సరే చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఏర్పడుతుంది. గుంతలతో పూర్తిగా రోడ్లన్నీ పాడైపోవడంతో చాలా వరకు రోడ్ల మీదకి వెళ్ళి వాహనాలతో వెళ్ళాలంటే మాత్రము చాలా ఇబ్బంది పడుతూ భయాందోళనకు చెందుతూ ఉన్నారు. యాక్సిడెంట్లు కూడా చాలా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా సరే అధికారులు అప్రమత్తమయ్యి ఆ పూర్తిగా నిర్మాణం నిర్మాణాలు చేయలేకపోయినా కనీసం మినిమం పనులు అయితే చేయలేకపోతే మాత్రము ప్రజలు వా ఇబ్బందులు పడుతూ యాక్సిడెంట్లు గురవుతూ ఉన్నారు. కాబట్టి ఎప్పుడైనా అధికారులు అప్రమత్తం అవసరం అప్రమత్తం అవ్వవలసిన బాధ్యత ఉన్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV news. నేను మీ ఎంవి నాయుడు.